ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా, ఇంగ్లాండ్ ప్రభుత్వం, రాజుల ప్రభుత్వం అంటే ప్రజాస్వామ్యం లేని ప్రభుత్వాలు అన్నీ కూడా వాళ్ళ ఇష్టానుసారంగా శిక్షలు విధించేవారు. ఏదైనా తప్పు చేశాడంటే కాలు తీసేయాలంటే కాలు తీసేసేవారు, చేయి తీసేయాలంటే చేయి తీసేవారు, ఉరేసి చంపేయాలంటే ఉరేసి చంపేసేవారు, తల ఖండించాలంటే తల ఖండించేసేవారు. ఇన్ని శ్రమలు అనుభవించవలసినటువంటి పరిస్థితి క్రైస్తవులకు ఉంది. అల్పకాల శ్రమలండి, బహు విస్తారమైనటువంటి శ్రమలేమి కావు. అయినప్పటికీ కూడా నిర్మోహమాటముగా, నిందారహితముగా, నిష్కలంకంగా జీవించాలంటే క్రైస్తవుడు ఏవో చిన్ని చిన్ని ఇబ్బందులకు, ఇరుకులకు తరచు గురవుతూ ఉంటాడు. అయినప్పుడు విసిగిపోకూడదు. అలా అయినప్పుడు దేవుని నుంచి తొలగిపోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్గా ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, ఆ అనారోగ్యాన్ని బట్టి ఎత్తిపట్టి ప్రార్థించాలి తప్ప రోజు నేను ప్రార్థనలో ఉన్నాను, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాను, ప్రతిరోజు కీర్తనలు నేను పాడుతున్నాను, దేవుడి విధమైనటువంటి శిక్ష నాకు వేశాడు అని అనుకోకూడదు. శ్రమ మేలును కలుగజేస్తాం. ఈనాటి అంశం ఏంటండి? శ్రమ. యోబుకి శ్రమ వచ్చింది. ఆ శ్రమలో ఆయన ఎన్నో బాధలు పడ్డాడు, ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, ఎన్నో నిందలు అనుభవించాడు. సాక్షాత్తు కట్టుకున్నటువంటి భార్య కూడా ఎద్దేవా చేసింది. స్నేహితులు కూడా నువ్వు ఎంత పాపం చేస్తే ఈ విధమైన శిక్ష దేవుడు విధించాడు నీకు అని ఎన్నో విధాలుగా హింసించారు, మాటలతో బాధించారు. ఏ మాటకైనా ఆయన బాధపడ్డాడండి? విసిగిపోయాడా? విసుగక ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి. అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి ఒక బీద విధవరాలు వచ్చి ఒక న్యాయం కోరుతా ఉంటే రోజు వచ్చేస్తూ ఉదయం లేచేసరికి, నిద్రపోయే ముందు, మధ్యాహ్నం భోంచేసే ముందు వచ్చేస్తూ ఉంది, అయ్యా నాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి అంటే, అయ్యి బాబోయ్ ఈవిడతో పడలేకపోతున్నాను నేను, ఎందుకు వచ్చిన గొడవ, ఇంటికి వెళ్ళి ఆ స్థలం గొడవ సెటిల్మెంట్ చేసేద్దాం, శుభ్రంగా ఈవిడ న్యాయం చేసేస్తే అస్తమానం నన్ను విసిగించదు. మనం విసిగి ప్రార్థన చేయడం కాదండి, విసిగించే విధంగా దేవునికి ప్రార్థన చేస్తూ ఉండాలి అస్తమానం. మనకి ఏ కష్టం వచ్చినా, ఏ అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ విధమైనటువంటి బాధ వచ్చినా దేవునికి మనము ప్రార్థించే వారమై ఉండాలి, అనునిత్యము ప్రార్థించే వారమై ఉండాలి. యేసు ప్రభు వారు రాత్రంతా గెత్సెమనే తోటలో ప్రార్థన చేసుకునేవారట, పగలంతా సువార్త చేసేవారట. ఏమండి అసలు ఆయనకి శ్రమ, ఆయనకి అసలు రెస్ట్ ఉందంటారా? రాత్రంతా ప్రార్థన, పగలంతా సేవ అంటే రెస్ట్లెస్సే కదండి అంతా కూడా. దావీదు భక్తుడు, ఆయనకి ఎన్ని పనులున్నా వేకువజామునే దేవుని మందిరానికి వచ్చేసి దేవుని యొక్క సన్నిధిలో గోజాడుతూ ఆయన కుటుంబం కొరకు, కుటుంబ క్షేమం కొరకు, ఆయన రాజ్యం కొరకు, ఆయన రాజ్య నిర్మాణం కొరకు, రాజ్యంలో ఉన్నటువంటి అవసరాల కొరకు ఎల్లవేళలా దావీదు భక్తుడు ప్రార్థన చేస్తానే ఉండేవాడండి.
అది కాదు. ఏయ్.
ఎక్కువ సమయం దేవుని మందిరంలోనే గడిపేవాడు దావీదు గారు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అట్లీస్ట్ ఓబేదెదోము గృహంలో మందసం ఉన్నప్పుడు ఓబేదెదోము గృహం ఆశీర్వదించబడింది. మందసం అనగా దేవుని వాక్యం. దేవుని వాక్యం ఎవరి గృహంలో ఉంటుందో వారు ఆశీర్వదించబడతారు. దేవుని వాక్యం ఎవరి జీవితంలో వారిని పరిపాలన చేస్తూ ఉందో వారి జీవితాలు వర్ధిల్లుతాయి, వారి కుటుంబాలు దీవించబడతాయి. ఇప్పుడు చెప్పండి, ఆ కుటుంబం ఎలా ఉన్నా పర్వాలేదు అనుకునేటువంటి వారు ఎవరైనా ఉంటామా? ఆ కుటుంబ సభ్యులు ఎలా ఉన్నా పర్వాలేదండి అయ్యా అనేటువంటి వారు ఏ ఒక్కరైనా ఉంటామా? ప్రతి ఒక్కరూ మన కుటుంబాలు ఆశీర్వదించబడాలని, మన బిడ్డలు వర్ధిల్లాలని, మన యొక్క సమస్తం కూడా దీవెనలతో నింపబడాలని కోరుకుంటాం కదండి. అలా కోరుకుంటే సరిపోదటండి. దేవుని వాక్యము మన గృహాల్లో మన గృహానికి అధిపతి అయి ఉండాలి. మన జీవితాల్లో మన జీవితానికి, మన యొక్క ప్రాణాత్మ శరీరాలైనటువంటి గృహానికి దేవుని యొక్క వాక్యము అధిపతి అయి ఉండాలి. మన శిరస్సులో, తలంపుల్లో దేవుని వాక్యము నివాసం చేయాలి. ఆ వాక్యము సమస్త శరీరాన్ని పరిపాలన చేయాలి. అప్పుడు మన ప్రాణాత్మ శరీరాలు ఆయురారోగ్యాలతో ఉంటాయి. మన కుటుంబాలు క్షేమకరమైనటువంటి మార్గాల్లో ముందుకు నడుస్తాయి. కృపాక్షేమములు మన వెంట వస్తాయి. ఏమొస్తాయమ్మా? కృప క్షేమములు. పౌలు అంటారు, యెహోవా దేవుడు, నా కృప నీకు చాలయ్యా. నా కృప ఎంత గొప్పదంటే పర్వతాలు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు. తుఫాను వచ్చినా, వరద వచ్చినా, ఉపద్రవం వచ్చినా నీ ప్రేమ నుంచి నన్ను ఎవరు వేరు చేయగలరయ్యా అంటారు. ఎవరమ్మా? అపోస్తులైనటువంటి పౌలు గారు. నీ ప్రేమ నుంచి నన్ను ఎవరు వేరు చేయలేరు, ఏ ఉపద్రవం వేరు చేయలేదు, వస్త్రహీనత చేయలేదు, ఆకలి చేయలేదు, దాహము చేయలేదు. నిన్నే ప్రేమిస్తాను, నాకేమన్నా లేకపోయినా నా ప్రాణం ఉన్నంత వరకు నిన్నే ప్రేమిస్తాను అని క్రీస్తు ఖైదీగా చక్కని బిరుదు పొందినటువంటి, పేరు పొందినటువంటి పౌలు గారు మంచి మాట మాట్లాడారు, మంచి పోరాటం పోరాడారు. నా యొక్క పరుగు కడముట్టించాను. విశ్వాసంలో పరుగులు ఎన్నో ఉంటాయండి. కడముట్టించాలంటే విశ్వాసంతో మన యొక్క జీవితాన్ని, మన యొక్క జీవిత ఆశయాల్ని, జీవితంలో జరుగుతున్నటువంటి ఒడిదుడుకుల్ని, జీవితంలో జరుగుతున్నటువంటి శ్రమ అనుభవాల్ని, చేదు అనుభవాల్ని అన్నింటినీ కూడా మనం అనుభవింప తగదా? మేలుని అనుభవింపదగుదుమా, కీడును అనుభవింప తగదా అని భక్తుడు అంటారు యోబు గారు. ప్రతి ఒక్కరూ కూడా దేవునిలో ఆనందిద్దాం, దేవునిలో అంటుకట్టబడదాం, దేవునిలో నివాసం చేద్దాం. ప్రతి శుక్రవారము పగలంతా ఉపవాసం ఉండి మ్యాక్సిమం ఉండగలిగేవారు, వృద్ధులు కాకుండా ఉండగలిగేవారు చక్కగా రాత్రికాల సమయంలో ప్రతి శుక్రవారం రాత్రికాల సమయంలో 7 గంటలకు దేవుని మందిరానికి వద్దాం. కుటుంబ క్షేమం కొరకు, సంఘ క్షేమం కొరకు, ప్యారిస్ క్షేమం కొరకు, ముఖ్యంగా యాజకుల క్షేమం కొరకు, సిఆర్ గారి క్షేమం కొరకు ప్రార్థన ప్రభునందు ప్రతి ఒక్కరూ కూడా కలిసి మెలిసి అన్యోన్య సహవాసంతో ముందుకు నడుచుకుందాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.